అంటే మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి జూలై పదిహేడవ తేదీ నుంచి ఆగస్టు పదిహేడవ తేదీ మధ్యలో ఈ సూర్యుడు కర్కాటకంలో ఉంటాడు మరి సూర్యభగవానుడు జలరాశుల్లో ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఎవరెవరికి పన్నెండు లక్షణాల వారికి ఎలా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి ఎందుకంటే సూర్య రాసుల్లో కేతు వైపు కాబట్టి ఎటువంటి మంచి ఫలితాలు ఉంటాయి జాగ్రత్తలు ఉంటాయి వహించాలనేటువంటిది చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక లగ్నం గురించి లగ్నం తగ్గిన రాశి గురించి మనం తెలుసుకుందాం మకర లగ్నము మకర రాశి మకరం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ రవి సప్తమంలో ఉన్నారండి అష్టమాధిపతి సప్తమం ఈ అష్టమాధిపతి సప్తమంలో ఉన్నందుకు ఒక రకంగా చెప్పాలంటే అష్టం అనేది తాతగారి ఆస్తికి సంబంధించిన విషయం చూపిస్తూ ఉంటుంది అది లగ్నాన్ని వీక్షిస్తున్నందుకు తాతగారి ద్వారా కానీ లేకపోతే మీరు స్వయంగా సంపాదించుకోవడం కానీ ఒక భూమిని లేదా ఒక మిషనరీని ఒక ఫ్యాక్టరీని ఏదైతే నిర్మిద్దామని అనుకుంటుంటారో ఒక రెంట్కైనా అసలు లీజింగ్ తీసుకుందాం అనుకుంటున్నారు ఒక ల్యాండ్ కావచ్చు ఏదైనా అటువంటివి లభించడానికి చాలా అనుకూలంగా ఉంది ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితి అలాగే రుణాలు మాత్రం ఎవ్వరికి ఇవ్వకండి ఎందుకంటే ఇక్కడ పన్నెండవ అధిపతి ఆరులో ఉన్నాడు ఈ రవి కూడా జలరాశుల్లో ఉన్నాడు ఈ రవి జలరాశుల్లో ఉన్నప్పుడు మకరం వారికి రుణాలు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడతారు కావున ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ధనస్థానాన్ని ధన సంబంధించిన విషయం మనం మాట్లాడుకుంటాం కాబట్టి పర్టికులర్గా మీరు వ్యాపారం కోసం మీ ఫ్రెండ్స్ వారిని అడుగుతారు అయితే మీరు లేదంటే నాకు ఫ్రెండ్షిప్ ముఖ్యం డబ్బులు పోయింది కాబట్టి దట్ ఈస్ డిఫరెంట్ థింగ్ నూ లక్ష రూపాయలు ఇస్తున్నారు ఫ్రెండ్స్ నాకు ఫ్రెండ్షిప్ ముఖ్యం వాడు ఇస్తాడా లేదా నాకు సంబంధం లేదు ఫ్రెండ్షిప్గా నేను వాడికి ఇస్తున్నాను వాడు నాకు చాలా ఇష్టం అని అనుకుంటానుకున్నాను అలాగే ఇద్దరికి ఆ యొక్క రిలేషన్ బాగుంటే దట్ ఈస్ డిఫరెంట్ కానీ అప్పుగా ఇచ్చి ఎక్స్పెక్ట్ చేస్తున్నానంటే మళ్ళీ రావడానికి అనుకుంటే మాత్రం ఈ నెలలో ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకండి వ్యాపారం అమలు చక్కగా ఉంటాయని కొన్ని సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఈ తాతగారి ఆస్తికి సంబంధించిన వివాదాలు ఏమైనా ఉంటే అది క్లియర్ అవ్వడం జరుగుతుంది గతంలో ఏమైతే ఇవి సక్సెస్ అవుతామా ఈ వ్యాపారం ద్వారా లేనట్లయితే ఈ కోర్స్ చేయడం వల్ల సక్సెస్ అవుతామా ఈ ఎగ్జామ్ రాయడం వల్ల సక్సెస్ అవుతాను అవనా అనేటువంటి సంశయంతో ఉన్నటువంటి వారికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అద్భుతంగా ఉంటుంది మరియు మీ తల్లిగారు ఏదైనా వాళ్ళ తాత సంబంధించిన విషయంలో ఏమైనా డిస్ప్యూట్స్ లాంటివి ఉంటే ఇవి క్లియర్ అవ్వడం జరుగుతుంది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిలో ఇక మీరు నిత్యము చేయవలసినట్లయితే అవకాశంగా లలిత అమ్మవారి యొక్క నామాన్ని కూడా చేసుకుంటే అందులో ముఖ్యంగా ఓం అపర్ణాయ్ నమ మరియు ఓం సర్వవ్యాధి పరసమని నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్పనాశిని చేసుకోండి సహజంగా సూర్యభగవానుడు జన్మజాతకంలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు గోచారంలో ఈ సూర్యుడు కర్కాటకంలోకి ప్రవేశించలితాలు ఇస్తాడు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఎవరికైనా సూర్యుడు చైత్రానికి మొట్టమొదటి ఫలితం ఏంటి ఆరోగ్యం భాస్కరా విత్యేది అనుకుంటాడు అంటే ఆరోగ్యం నీకు చక్కటి ఆరోగ్యం ఉండాలంటే సూర్యుడు సూర్యభగవానుడు బాగుండాలి మరి సూర్యుడు పాడైపోయాడండి పాపగ్రహాల మధ్య ఉన్నాడు సింహరాశి రెండు పాపగ్రహాలు ఉన్నాయి అంటే ఇక్కడ ఏంటి భగవానుడు బాగుండాలి తన యొక్క గృహం తన యొక్క ఇల్లు ఏదైతే ఉందో సింహరాశి బాగుండాలి అలాగే ప్రతి గ్రహానికి ఉంటుంది ఇప్పుడు కుజుడు ఇప్పుడు మేషము వృచ్చికము శుక్రుడికి వృషభము తుల ఈ బుధుడికి మిథునము కన్య కర్కాటకానికి చంద్రుడు సింహానికి రవి అదేవిధంగా ధనుర్మయనాలకి గురువు మకర కుంభాలకి శని ఇలాగా ఆ గ్రహము ఆ యొక్క గ్రహం ఉండేటువంటి రాశిలో ఉండే ఆ గ్రహాలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి ఆ రకంగా ఎవరికైనా ఉదాహరణకి రవిస్థానం పాడైంది అనుకోండి దీన్ని పితృదోషము అంటారు అంటే వంశ అభివృద్ధి అవ్వడానికి ఎక్కడా కూడా గ్రహస్థితుల అనుసరి అక్కడ మనకి సహకరించట్లేదు కాబట్టి దాని పితృదోషము అంటే పితృదేవతల యొక్క అనుగ్రహం ఇవ్వాల్సింది ఇవ్వలేకపోతున్నారు అందుకని సూర్య ఉభిమానుడి విషయంలో ఈ పితృదోషకు సంబంధించిన పోడానికి అమావాస్యలు మీరు పితృదేవతలకి స్వయం పాకము బియ్యము రెండు మూడు రకాల కూరగాయలు పప్పు ఏదైతే వండుకోవడానికి సామాగ్రి ఉంటుందో దాంతోపాటు కొద్దిగా దక్ష ఇవన్నీ తీసుకెళ్ళి పురోహితులకి అమావాస్య నాడు ఇస్తే కనుక చాలా మంచిగా గుర్తుపెట్టింది దోషాలు పోతాయి దీనివల్ల అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గోచారంలో ఈ రవి అంటే సూర్య భగవానుడు ఎప్పుడైతే కర్కాటక రాశిలోకి ఎంటర్ అవుతూ ఈ కేతువు యొక్క ఎనర్జీస్ తగ్గవుతున్నాడో ఎప్పుడూ కనీ విని ఎరుగనంత విపరీతమైనటువంటి వర్షాలు కలుగుతాయి గుర్తుపెట్టుకున్నాడు కనీ విని ఎరుగు బాబు ఏమిట్రా బాబు అసలు ఇంత వర్షపాతం ఉంది ఏమిటి ఇంత అంటే వాటర్ రిలేటెడ్గా సంబంధించినవి ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కేవలం రవి జలరాశులు ఉండటం మాత్రమే కాదు రవితో పాటు బుధుడు ఉన్నాడు బుధుడు మంచివాడే కదండి అంటే అది వక్రీస్తున్నాడు మరి వక్రీస్తేమిటి రవి గుధ కలిసి ఉంటే వక్రీస్త ఏమిటంటే ఇప్పుడున్న ప్లాంట్ పొల్యూషన్ ఎందుకంటే రవికి ప్రొసీడింగ్ హౌజెస్ అంటారు మనకి నాడే ఆస్ట్రాలజీలో ఉంటుంది కేతు ఉన్నాడు దాని తర్వాత కుజుడు ఉన్నాడు ఈ ఎనర్జీస్ కూడా యాడ్ ఆన్ అవుతున్నాయి అక్కడ రవికి బుధుడు ద్వారా రవి ఉండేటువంటి జలరాశుల వల్ల ఈ సంవత్సరం అధిపతి కూడా రవి కాబట్టి జల సంబంధించినటువంటివి మరింత పెరుగుతాయి అంటే భారీ వర్షాలు పడటం సునామీ లాంటివి వరదలు రావడం ఒక్కసారి సముద్రం ముందుకు వచ్చి కొంతవరకు నష్టం జరగడం అంటే ఏదైనా జల సంబంధంగా రవి మరలా మీకు కర్కాటక రాశిలోకి వెళ్ళాడు కర్కాటక నుంచి సింహరాశిలోకి వెళ్ళాడు అప్పుడు అగ్ని సంబంధం అదే అగ్ని సంబంధంగా కుజులు మనకి సింహరాశిలో ఉండి వచ్చినప్పటి నుంచి చెప్తున్నాం అగ్ని సంబంధించినవి జరుగుతాయి అగ్ని ప్రమాదాలు జరుగుతాయి జాగ్రత్త జాగ్రత్త ఆ రకంగా అగ్ని సంబంధించినటువంటి విషయాలు అధికంగా జరుగుతున్నాయి ఏది కరెక్ట్ ఆటగా నుంచి సింహంలోకి వెళ్ళాక అయితే మరి ఎంతసేపు ఈ ప్రమాదం ఎలా అంటే ఏదైనా మంచి కూడా ఉందా అంటే ఇక్కడ ఒక మంచి ఏమిటంటే సంవత్సరాల వరకు ఈ బంగారానికి సంబంధించినటువంటి విషయంలో కొంత కంట్రోల్ ఉంటుంది ఇప్పుడు చూడండి ఒక రెండు నెలల్లోనే అరవై డెబ్బై వేలు బంగారం లక్షలు వచ్చి కూర్చుండి అక్కడ తిరుగుతోంది ఒక రెండు మూడు వేలు పైకి పెరగడం కింద తగ్గడం అక్కడే తిరుగుతుంది కొంచెం ఈ సింహంలోకి వచ్చినప్పుడు కొంచెం గ్రో అవుతుంది కానీ ఎప్పుడైతే సింహం నుంచి వరలా అంటే ఆగస్టు పదిహేను నుంచి సెప్టెంబర్ పదిహేను మధ్యలో జూన్ జూలై కదా సో ఆగస్టు పది పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు మధ్యలో కొంత రైజ్ అయ్యి మళ్ళీ దాని తర్వాత కంట్రోల్లో ఉంటుంది మన కాకపోతే ఈ కుజుడు ఎప్పుడైతే కన్యా రాశిలో కేటై అలాగా రుచికము తులావు చ రాశిలో సంచరిస్తుంటాడో ఖచ్చితంగా ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ రంగం కుదేరైపోయింది భూములు రేట్లు ఏమైనా ప్రత్యేకంగా భూ సంబంధించినవి నేనేది అపార్ట్మెంట్స్ విషయంలో కాదు భూమికి సంబంధించినటువంటి నూటికి నూరు శాతం రేట్లు పెరిగితే ఉంటాయి మీరు లో చూడండి సంవత్సరం నర నుంచి ఆగిపోయి ఉన్నాయి అలాగా రేట్లు పెరగట్లేదు పెరగట్లేదు పొలం పోవట్లేదు అలా ఉంది అలా స్ట్రక్ అయిపోయినటువంటి భూ సంబంధించినవి పెరగడం ప్రాణం ఉంది సేల్స్ అనేది పెరుగుతుంది రొటేషన్ అయిపోయింది పెరుగుతుంది అలాగే గురువు కూడా మనకి కర్ణాటకలోకి వస్తాం కాబట్టి ధర కూడా పెరుగుతుంది అండి బెండి ధర విపరీతంగా పెరుగుతుంది గుర్తు పెట్టుకుంటారు కాబట్టి వెండి ధర పెరగడం భూ సంబంధించిన రేట్లు పెరగడం ఆ పర్టికులర్ మంత్లో గోల్డ్ కొంతవరకు రైజ్ అవ్వడము కాకపోతే ఒక సంవత్సరం వరకు కొంత కంట్రోల్లో ఉంటుంది ఇంకొకసారి ఇంకొక మాట చెప్తున్నాను అప్పుడే నాలుగున్నర సంవత్సరాల తర్వాత గోల్డ్ రేట్ సడన్గా డౌన్ అయిపోతుంది ఉన్న రేట్ ఇరవై ముప్పై పర్సెంట్ డౌన్ అయిపోతుంది అంటే ఇవన్నీ ముందుగా ఎందుకు చెప్తున్నా అంటే ఆ సమయంలో కొంతమంది గోల్డ్ మీద ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారు గోల్డ్ కొనుక్కొని ఇన్వెస్ట్మెంట్గా మార్చుకునే వాళ్ళు ఉంటారు గోల్డ్ ప్రేసుకున్న వాళ్ళ తర్వాత పెరుగుతుంది అనుకునే వాళ్ళు ఉంటారు ఇప్పుడు పెరగదు అనుకుంటారు అనవసరంగా దాన్ని ఇన్వెస్ట్మెంట్ చేయడం అనుకుంటున్నాను గోర్ట్ కంటే కూడా నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఇప్పుడు భూమి మీద పెట్టండి దిస్ ఇస్ ద రైట్ టైం ఇప్పుడు పెరుగుతుంది మీరు ఇప్పుడు పెట్టినట్లయితే ఒక రెండు రెండు సంవత్సరాలు తిరిగి చూసుకుంటే డబుల్ త్రిబుల్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది కాబట్టి ఈ యొక్క పని చేయండి ఖచ్చితంగా మీకు బాగుంది శ్రీవా